Welcome to Idol Ganesh. Pure handloom tussars లో కలంకారీ కాన్సెప్ట్ అండి. కంప్లీట్లీ హ్యాండ్ ప్రింట్ ఇది. It's not a digital print. ఒకసారి చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. This is pallu. Sari మొత్తం కంప్లీట్లీ ఇలా వస్తుంది. Colour combinations are too good. All four colours నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. One more colour we have, and this is one more colour. Pure Kalamkari prints అండి. కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. This is one more colour. Thank you. Welcome to Idol Ganesh. Mashru silk. Mashru silk మీద రా మ్యాంగో కాన్సెప్ట్ డిజైన్ అండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. Very very contemporary. Fabric కూడా ఫీల్ ఫాల్ చాలా బాగుందండి. ఇది పళ్ళు. ఎంటైర్ శారీ చూసేయండి. రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు. ఇందులో కూడా మన దగ్గర 5 కలర్స్ వచ్చినాయండి. నేను ఓపెన్ చేసింది pink colour. Wow, black, thick red అండి ఇది, thick red and also wine colour, one more bottle green, finally violet. Zari shining చాలా బాగుందండి. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ లో చేశారు. Thank you. Again one more design in tussar georgettes with Paithani Meena border. Complete గా దీనిలో గమనిస్తే జాల్ వీవింగ్ చేశారండి. దీన్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. Let's open. Complete పళ్ళు కూడా ఫుల్ మీనాతో చేశారు. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. రన్నింగ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి పైతని మీనా బార్డర్. ఒకసారి ఇందులో కలర్స్ కూడా నేను ఓపెన్ చేస్తానండి. నేను ఓపెన్ చేసిన పీస్ వచ్చేసి dark lavender colour, rani pink, and also we have violet colour, thick red అండి. One more colour mustard. Thank you. Hi, hello, welcome to Idol Ganesh. One more design, pure tissue chiffons అండి. ఇవి చాలా లైట్ వెయిట్ టిష్యూ అయినా సరే ఫ్రీ ఫాల్ ఫ్యాబ్రిక్ అండి. దీని మీద పిక్ అండ్ పాయింట్ వర్క్ చేశారు. చూడండి, ఎంటైర్ శారీలో చాలా ఫైన్ వర్క్ చేశారు. ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం.
ఇది ఎంటైర్ శారీ లుక్ అండి. పిక్ అండ్ పాయింట్ వర్క్ చాలా నీట్గా చేసి స్కాలప్ చేశారు. దీని బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ ఇస్తారండి ఇలాగా. చూడండి ఎంత ఫ్రీ ఫాల్గా ఉందో ఫ్యాబ్రిక్. దీనిలో కూడా మన దగ్గర మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఆల్ బ్రైట్ కలర్స్ అండి, కంప్లీట్లీ పార్టీ వేర్. చూడండి షిఫాన్కి టిష్యూ ఎఫెక్ట్ ఇస్తే ఎంత బాగుందో శారీ, షైన్గా ఉంది. These all the colours. Okay, thank you. Welcome to Idol Ganesh. ఈరోజు నేను కొంచెం యూనిక్ కలెక్షన్ చూపిస్తాను. కంప్లీట్లీ టస్సర్ ఫ్యాబ్రిక్ అండి. టస్సర్ ఫ్యాబ్రిక్ మీద ప్రింట్ చేసి అవుట్ లైన్లో పీటాయి స్టైల్లో చేశారు వర్క్. బార్డర్ కూడా చూడండి, చాలా నైస్ బార్డర్. అలాగే దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ ఇలా వస్తుంది, వీవింగ్ బ్లౌజ్. కంప్లీట్ ప్రింట్ ఒకసారి చెక్ చేద్దాం. ఇలా వస్తుందండి. ఇందులో మన దగ్గర 4-5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను ఆల్ కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. This is one colour, one more colour, ఇంకొకటి, అలాగే లావెండర్. Thank you. Hello hi అండి, welcome to Idol Ganesh. Semi raw mangoes అండి. సెమీ రా మ్యాంగోస్లో ప్యూర్ రా మ్యాంగోస్ లాంటి డిజైన్స్ తీశారు. ఒకసారి డిజైన్ ఓపెన్ చేసి చూద్దాం. ఎంటైర్ డిజైన్లో బుట్టా వీవ్ చేశారండి. బోత్ సైడ్ బార్డర్లో పిచ్వాయి నంది వీవింగ్ చేశారు. అట్లాగే మీకు ఎంటైర్ బ్లౌజ్లో పిచ్వాయి నందిస్ తోటి వీవ్ చేశారండి. చాలా బాగుంది, ఫైన్ ఫ్యాబ్రిక్. ఇందులో కూడా మన దగ్గర ఇంకా 4 మోర్ కలర్స్ వచ్చినాయండి. నేను ఓపెన్ చేసింది వైలెట్ కలర్, అలాగే బాటిల్ గ్రీన్ కలర్ అండి. One more colour we have navy blue colour. Wow, చాలా బాగుందండి colour combinations. One more we have wine colour అండి. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా one more colour we have a maroon colour. Thank you. Hi అండి, welcome back to Idol Ganesh. Again tissue net అండి. టిష్యూ నెట్ మీద లక్నోవి వర్క్ చేసి జరీ వర్క్ చేసి దీని మీద పష్మీనా వర్క్ చేశారు. ఒక పీస్ ఓపెన్ చేసి చూద్దాం. డిఫరెంట్ కాన్సెప్ట్ ఇలా వస్తుందండి ఎంటైర్ శారీ. వావ్, ఇందులో కూడా మన దగ్గర ఇంకా 3 మోర్ కలర్స్ వచ్చినాయండి. కలర్స్ చాలా beautiful classy colours. Sea green, నేను ఓపెన్ చేసింది lavender colour and also mid blue colour and one more colour, ఇది లైట్ లావెండర్ అండి. ఇందాక చూపించింది డార్క్ లావెండర్. Thank you అండి. Welcome to Idol Ganesh. Pure crepes అండి. ప్యూర్ క్రేప్స్లో మీనా వీవింగ్. ఒకసారి ఓపెన్ చేద్దాం.
డిజైన్ మాత్రం చాలా బాగుందండి. Very nice design. This is the pallu. ఇది ఎంటైర్ శారీ. ఇందులో కూడా మనం కలర్స్ చూద్దాం. నేను ఓపెన్ చేసింది violet colour. We have a red and also wine, bottle green and also pink. Thank you. Hello, welcome to Idol Ganesh. Pure georgettes అండి. జార్జెట్స్ మీద లక్నోవి వర్క్ చేసి బార్డర్లో పష్మీనా వర్క్ చేశారు. ఇది కంప్లీట్ శారీ ఓపెన్ చేసి చూద్దాం. టోటల్ ఎంటైర్ శారీలో నీట్గా ఫైన్ ఎంబ్రాయిడరీ చేశారండి. ఇందులో కూడా మన దగ్గర మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను అవి కూడా చూపిస్తాను. నేను ఓపెన్ చేసింది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. One more colour we have a bottle green. అలాగే మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఇందులోనే ఇంకొక కలర్ వచ్చేసి బ్లాక్ అండి. Don't miss the collection. బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ. అసలు పష్మీనా వర్క్ కూడా చూడండి, ఫైన్ వర్క్ ఇది. Thank you. Hi, hello, welcome to Idol Ganesh. Pure georgette chiffons అండి. న్యాచురల్ జార్జెట్ షిఫాన్స్ మీద హ్యాండ్ బ్రష్ చేశారు. At the same time Lucknowi style work చేశారండి. దీనికి ప్యూర్ క్రేప్ బ్లౌజ్ ఇచ్చారు. ఇందులో మన దగ్గర ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది. ఇది ఇంకో కలర్ అండి. Okay, thank you. Welcome to Idol Ganesh. Light weight pure chiffon crush అండి. షిఫాన్ క్రష్ మీద ఎంటైర్ శారీలో పష్మీనా హెవీ స్టిచ్ వర్క్ చేశారు. చూడండి, కంప్లీట్ శారీ లైట్ వెయిట్. అలాగే బోత్ సైడ్ అండ్ ఆల్సో బార్డర్లో లక్నోవీ స్టైల్ కట్ వర్క్ చేసి స్కాలప్ చేశారు. ఇందులో కూడా మన దగ్గర మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, చూపిస్తాను. అన్ని కూడా పేస్టల్ కలర్స్, చాలా బాగున్నాయి. ఆల్ కలర్ మ్యాచింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. Okay, thank you.